మూడు రాజధానులను ఏర్పాటు చేస్తామంటూ ఇటు అమరావతిని చంపి కొత్త రాజధానులపై ముందుకు వెళ్లలేక రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని తయారు చేసిన ఘనత వైసీపీది. ఈ ఎన్నికల్లో ఓటమితో వైసీపీ తనను తాను మార్చుకుంటుందేమోనని అంతా ఎదురుచూస్తున్నారు. Jagan Tadepalli palace to Bengaluru palace via Gannavaram airport అన్నట్లు చక్కర్లు కొడుతున్నారు. గతంలో చంద్రబాబు హైదరాబాద్లో ఉంటున్నారని విమర్శించిన ఆయనే ఇప్పుడు బెంగళూరుకు మకాం మార్చారు. మూడు రాజధానులను జనం తిరస్కరించారు అని చెప్పేందుకు ఉత్తరాంధ్రలోనూ వైసీపీ ఘోర ఓటమే నిదర్శనం. కూటమి పార్టీలు ముక్త కంఠంతో అమరావతే రాజధాని అని చెప్పి ప్రజల్లోకి పోయి గెలిచొచ్చారు. దీంతో మూడు రాజధానులపై వైసీపీ వెనక్కి తగ్గుతుందని అంతా భావిస్తుండగా కొత్తగా ఎమ్మెల్సీ అయిన బొత్స సత్యనారాయణ మళ్లీ పాతపాటే పాడారు. మూడు రాజధానులే మా నినాదమని, అందులో ఇప్పటి వరకు ఎలాంటి మార్పు లేదని మళ్లీ తేనెతుట్టను కదిపారు. దీంతో బొత్స కమెంట్స్ పై మళ్లీ దుమారం రేగుతోంది.
ఎన్నికల్లో దారుణ ఓటమి ఎదురైనా వైసీపీ తీరులో మాత్రం మార్పు రావడం లేదు. ఈ ఎన్నికల్లో 175 స్థానాల్లో విజయం సాధిస్తామని వైసీపీ ధీమా వ్యక్తం చేసింది. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేశామని ప్రజలు ఆశీర్వదిస్తారని భావించింది. కానీ వైసీపీ ఒకటి తలిస్తే ప్రజలు మరోలా తీర్పు ఇచ్చారు. దారుణ ఓటమిని అంటగట్టారు. అటు మూడు రాజధానులు అంటూ హడావుడి చేసినా ఆ ప్రాంతీయులు సైతం ఆదరించలేదు. పాలనా రాజధానిగా విశాఖను ప్రకటించినా అక్కడి ప్రజలు ఆహ్వానించలేదు. అయినా సరే వైసీపీ తీరు మారడం లేదు. మూడు రాజధానులకు వ్యతిరేకంగా ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చినా ఇంకా అదే పల్లవి వీడడం లేదు. తాజాగా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శాసనమండలిలో పదవీ ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా మూడు రాజధానుల అంశంపై మరోసారి మాట్లాడారు. ఇప్పటికీ వైసీపీ స్టాండ్ అదేనని చెప్పారు. అందులో మార్పొస్తే తామే ప్రకటిస్తామని తేల్చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి కేవలం 75 రోజులు మాత్రమే అయ్యిందని, కొంత సమయమిచ్చి మాట్లాడుతామని బొత్స తేల్చి చెప్పారు. అంతవరకు సమయం కావాలని అడిగారు. అయితే మూడు రాజధానుల విషయంలో ప్రజా తీర్పు స్పష్టంగా కనిపించినా వైసీపీ తీరు మారకపోవడం విమర్శలకు తావిస్తోంది. ఇక తమ విధానం ప్రకారం విశాఖ సహా ఉత్తరాంధ్ర అంతటా అభివృద్ధి సాగాలని కోరారు బొత్స. ఈ విషయంలో పార్టీలకు అతీతంగా అంతా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. తాను ఎమ్మెల్సీగా ప్రమాణం మాత్రమే చేశామని, సభలో మాట ఎన్నో హామీల అమలుకు ఈ ప్రభుత్వం ఎన్నో హామీలు ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని వాటిని నెరవేర్చాలన్నారు. ప్రజా సమస్యల విషయంలో తమ పార్టీ రాజీ పడబోదని, తాము ప్రజల కోసం పనిచేస్తామని, ప్రచారం కోసం కాదన్నారు. ఇవన్నీ పక్కన పెడితే బొత్స చెప్పిన మూడు రాజధానుల విధానం మీదనే చర్చ సాగుతోంది. నిజానికి ఈసారి ఎన్నికల్లో ఈ అంశం కూడా ఒక రిఫరెండంగానే ఉందని అంటున్నారు. వైసీపీని ఓడించి కూటమిని మూడు చోట్ల గెలిపించారంటే ప్రజలు మూడు రాజధానులకు వ్యతిరేకమనే కదా అన్న చర్చ ఉంది. అదే సమయంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అమరావతిని ఈ 5 ఏళ్లలో ఒక రూపునకు తీసుకుని రావాలని చూస్తోంది. ఎందుకంటే మళ్లీ వైసీపీ వస్తే ఏపీకి రాజధాని ఉండకూడదని కూడా కూటమి పెద్దలు ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి కీలకమైన సందర్భంలో వైసీపీ ఎంతో ముఖ్యమైన రాజధాని విషయంలో తన నిర్ణయం ఏమిటో ఇప్పటికైనా స్పష్టంగా ప్రకటించాల్సి ఉంటుందని అంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే మూడు రాజధానుల విధానం వైసీపీ మెడకు గుదిబండగా మారిందా అన్న సందేహాలొస్తున్నాయి. ఎందుకంటే ఇన్నాళ్లు ఒకదారిలో నడిచి ఇప్పుడు ఓపెన్గా అమరావతికి జై కొట్టలేరు. అలాగని మూడు రాజధానులతో ముందుకు పోవాలంటే ఇబ్బందులేంటో ఫలితాలు చెప్పాయి. సో వైసీపీకి ఇది ఇరకాటమే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. 2014లో నవ్యాంధ్రలో తొలిసారిగా అధికారంలోకి వచ్చింది టీడీపీ. నాడు అందరి ఆమోదంతో అమరావతిని రాజధానిగా ప్రకటించింది. సాక్షాత్తు నాటి ప్రధాని నరేంద్ర మోదీ వచ్చి శంకుస్థాపన చేశారు. కీలక నిర్మాణాల పనులను సైతం ప్రారంభించారు. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అమరావతి రాజధానిని మార్పు చేసింది. ఆ స్థానంలో మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చింది. ముఖ్యంగా విశాఖను పాలనా రాజధానిగా చేసింది. అయితే విశాఖతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలు దీనిని ఆహ్వానించలేదు. అలా జరిగితే ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి ఓటమి ఎందుకు ఎదురైంది? ఈ ఎన్నికల్లో అయితే ఉత్తరాంధ్రలో వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అమరావతి రాజధానిపై దూకుడుగా ముందుకు సాగుతోంది. అటు కేంద్ర ప్రభుత్వం సైతం సహకరించేందుకు ముందుకు వస్తోంది. కీలకమైన ప్రాజెక్టులను అమరావతికి కేటాయిస్తోంది. రోడ్డు, రైలు రవాణాలో కీలక ప్రాజెక్టులను మంజూరు చేసింది. అదే సమయంలో కేంద్ర బడ్జెట్లో అమరావతి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించింది. ఇలా అమరావతి విషయంలో కీలక అడుగులు పడుతున్నాయి. అయినా సరే వైసీపీ ఇంకా మూడు రాజధానుల స్టాండ్తోనే కొనసాగుతోంది. వచ్చే 5 ఏళ్లలో అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి కావడం ఖాయం. అమరావతిని తప్పించి రాజధానిని మార్చడం కూడా అసాధ్యం. గత అనుభవాల దృష్ట్యా దానిని ఒక చట్టంలా మార్చేస్తారు. ఈ విషయంలో చంద్రబాబు తప్పకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఇప్పటికే మూడు రాజధానుల విషయాన్ని ప్రజలు తప్పుబట్టారు. వ్యతిరేకంగా ప్రజా తీర్పు ఇచ్చారు. అయినా సరే వైసీపీ వైఖరిలో మార్పు రావడం లేదు. మున్ముందు ఇది వైసీపీకి ఇబ్బందులు తెచ్చే విషయమే. అందుకే రాజధానుల విషయంలో సరైన స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం వైసీపీకి ఉంది.